రేపు సాయంత్రం వరకు ఎలాంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలు విడుదల చేయకూడదు కాబట్టి సర్వే సంస్థల నుండి లేకపోతే వ్యక్తుల నుండి రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, రకరకాల పేర్లతో అంచనాలని, స్టడీలని, లేకపోతే ఇంకొకరు అయితే చూసే ఇందాక can win అని అంటే గెలవగలిగిన శక్తి ఉందని ఇలా రకరకాలుగా పెడుతున్నారు. ఒరిస్సాలో అయితే నందిఘోష అనే ఛానల్ ఎగ్జిట్ పోల్ అని పెట్టి విడుదల చేసిందని ఎన్నికల కమిషన్ ఆ ఛానల్కు నోటీస్ కూడా ఇచ్చింది. తెలుగులో కూడా కొన్ని చిన్న చిన్న సంస్థలు వాటి పేర్లతో ఎగ్జిట్ పోల్స్ విడుదల చేస్తున్నాయి. ఇందులో చాలా భాగం అటు ఇటు చెప్పినవి ఉన్నాయి, ఖచ్చితంగా ఇరువైపులా రెండు వైపులా చెప్పినా కూడా ఉన్నాయి. ఆ పేర్లని నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, పెద్ద ఉపయోగం లేదు. బాగా తెలిసిన వాటిలో నాకన్నా సర్వే వాళ్ళు కూడా అంచనా అని విడుదల చేశారు, అది వైసీపీకి అనుకూలంగా ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎగ్జిట్ పోల్ మనకు తెలుసు, కానీ ఎగ్జిట్ పోల్ మీద ఎగ్జిట్ పోల్ ఉంటుందా అంటే అసహనం, ఆందోళన పెరిగితే పరిస్థితి ఎలా ఉంటుందో మనకి ఇక్కడ తెలుస్తుంది. తెలుగులో ఎగ్జిట్ మీద కూడా ఎగ్జిట్ పోల్ చేసిన మీడియా సంస్థలు, పత్రికలు ఉన్నాయి. ఇది ఆందోళన, అసహనం లేదా ముందస్తుగా ఏదో వెయ్యాలని. చంద్రబాబు నాయుడిని నిన్న కలిసినటువంటి మిత్రులు, నాయకులు ఆయన చాలా నిబ్బరంగా ఉన్నారు, హ్యాపీగా ఉల్లాసంగా ఉన్నారని చెప్తున్నారు. ఎప్పుడు లేనంత ఉల్లాసంగా ఉన్నారని కూడా ఒక నాయకుడు చెప్పాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆయన విదేశాల్లో లండన్లో ఉన్నారు, ఆయన రేపు వస్తారనుకుంటాను. పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, చంద్రబాబు రేపు ఉండవల్లిలో కూటమి సమావేశం జరుపుతున్నారన్నారు. ఓకే, ఇంకా వాళ్ళందరూ ఎలా ఉంటే వీళ్ళు ఎందుకు ఇంత ఇదైపోతున్నారో నాకు తెలీదు, అర్థం కూడా కాదు. కానీ నేను ఇప్పుడు చెప్తుంది ఏంటంటే, ఎగ్జిట్ మీద ఎగ్జిట్ చేసింది ఒక సంస్థ, ఒక పత్రిక. ఎగ్జిట్ పోల్స్ నిర్వాహకుల గట ముందుగానే డబ్బులు ఇచ్చి తమకు అనుకూలంగా తెప్పించుకునే విధంగా అధికార పార్టీ ప్లాన్ చేసిందట. ఆయన రేపు సాయంత్రం విడుదల చేస్తాడట. ఇది ఏంటండి ఇది? అసలు ఎవరైనా కానీ కనీసమైన విచక్షణ, బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కేవలం ఒక పేరు కలిగినటువంటి లేదా సుపరిచితమైన ఒక సంస్థ కేవలం ఎవరో ఒకరు డబ్బులు ఇస్తే దాని తరఫున చేసేసి ఆధారం లేకపోయినా తర్వాత వాళ్ళు తమ భవిష్యత్తు గురించి ఆలోచించరా? పైగా లీకులు ఇచ్చారట, లీకులు వీళ్ళకి ఇచ్చారేమో, ఎవరికి ఇచ్చారో తెలియదు. ఇచ్చుంటే వాటిని బయటపెట్టి ముందుగానే ఖండించవచ్చు. నా పాయింట్ ఏమంటే, తప్పకుండా సర్వే సంస్థలు రకరకాల పేర్లతో వచ్చేవి వస్తుంటాయి, జోస్యాలు చెప్తుంటారు, అంచనాలు వేస్తుంటారు. మేము వేయడం లేదంటూనే కొంతమంది వేస్తూ ఉంటారు, దాని చుట్టూ తిప్పుతూ ఉంటారు.
నేనైతే ఎంతమంది ఎంత తిట్టినా వాళ్ళు ఇలా భావిస్తున్నారు, వీళ్ళు ఇలా భావిస్తున్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు, అంతవరకే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఎగ్జిట్ ఈ ఎగ్జిట్ ఇలా రాబోతుందని ముందుగానే ఎగ్జిట్, ఇదే ఎగ్జిట్ మీద ఎగ్జిట్, దీన్ని నిషేధించే అవకాశం మనకు లేదు. అంతేకాకుండా పెద్ద పెద్ద మాటలు, ఒకవేళ మీరు చెప్పినట్టు ఇటు కాకపోతే అటు వస్తే ఏమవుతారు, మొహం ఎక్కడ పెట్టుకుంటారు, ఎవరు ఎక్కడ పెట్టుకుంటారండి మొహము? ఘోరంగా ఓడిపోయిన రాజకీయ పార్టీలు వాటి నాయకులు పార్టీలు మూసేసి వెళ్ళిపోయారా? ప్రభుత్వ అధికారాలు కోల్పోయిన వాళ్ళు అంతా బంద్ చేసుకున్నారా? ఏం లేదే. కేటీఆర్ బీఆర్ఎస్ నాయకుడు పోయిన ఎన్నికలకు ఆ రోజు ఫలితాలు వస్తాయనగా ఉదయం ఎప్పుడో ట్వీట్ పెట్టాడు, జరగలేదు. తర్వాత దాన్ని సవరించుకున్నారు ఆయన. గతసారి ఫేకులు కూడా పెట్టారు. ఏం సార్ ఏమైంది అసలు? ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉందా? స్పోర్ట్స్మ్యాన్షిప్, డెమోక్రటిక్ స్పిరిట్ అంటే ఏంటి? ఒకరే ఉంటారు విజేత. అందులో మన దేశంలో అది ప్లూరలిటీ సిస్టమ్ ఉంది, అంటే ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళకు ఆధిక్యత. కానీ ఇక్కడ ఫలితాలు రకరకాలుగా ఉంటాయి. ఇప్పటివరకు దేశంలో ఇప్పుడు ఉదాహరణకు భారతీయ జనతా పార్టీకి రెండే స్థానాలు వచ్చాయి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. మిగతా వాళ్ళు అందరూ ఓడిపోయారు, వాజ్పేయిలు, అద్వానీలు అందరూ. వాళ్ళందరూ తర్వాత మొహాలు చూపించలేదా? దేశాలు పాలించలేదా? ఏం మాట్లాడతారండి? ఎందుకు ఈ భాష? ఈ భాష కుర్రాళ్ళు వాడితే, ట్రోలర్స్ వాడితే, తిట్టేవాళ్ళు వాడితే ఓకే, కానీ పెద్ద పెద్ద పేర్లు పెట్టుకున్న మీడియా నేపథ్యాలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటివి వాడటం చాలా సిల్లి అండి. కమ్యూనిస్టులు ఎన్ని స్థానాలు గెలిచారండి ఇప్పటివరకు? బెంగాల్, కేరళ, త్రిపురలో పాలించారు, కేంద్రంలో ప్రభావం చూపించారు. ఇప్పుడు వాళ్ళకు మూడు స్థానాలే ఉన్నాయి. రేపు ఎన్ని వస్తాయి మనం పెరగవచ్చు. ఇంక మొహం చాటేసేసి ఇంక వెళ్ళిపోతారా అభ్యర్థులు? ఒక విధంగా కనీసమైన కొన్ని పద్ధతులు, కనీసమైన ప్రజాస్వామిక నియమాలు, ఎవరు ఎవరు మీ అభిప్రాయం మీది, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, మూడో అభిప్రాయం మూడోది. అసలు మూడో అభిప్రాయమే ఉండదు. మూడో అభిప్రాయం ఉన్న వాళ్ళందరూ రెండో అభిప్రాయానికో ఒకటో అభిప్రాయానికో అమ్ముడు పోయిన వాళ్ళు అనేది ఏం ఫిలాసఫీ అసలు? అది చాలా పొరపాటు. నేను ఇది కావాలని ఈరోజే చెప్తున్నా, మళ్ళీ ఫలితాలు ఇవన్నీ రావటం కాకుండా ఇలా నేను చెప్పాల్సిన విషయాలు ఇంకోటి రెండు ఉన్నాయి. కానీ ఈ ఎగ్జిట్ మీద ఎగ్జిట్ పెట్టడం, రాబోయే ఎగ్జిట్ ఇలా ఉంటుందని ముందే మీరు చెప్తున్నారు వాస్తవంగా, అంతే కదా? అంటే వాళ్ళని వీళ్ళు ఇలా ఉంటుంది, దానికి కారణం వీళ్ళు ప్రభావితం చేయటం, ఇదంతా మీడియాలో ఇంత బాహటంగా రాయటం ఎప్పుడు జరగలేదండి. నా దగ్గర జాబితా ఉంది, చాలామంది మిత్రులు పంపిస్తూ ఉంటారు. వాటిలో చాలా భాగం నేను చెప్పను కూడా. నిజంగా విన్నవి తెలిసినవి అన్నీ చెప్తే తట్టుకోలేరు కూడా వీళ్ళు, చాలామంది తట్టుకోలేరు. ఎవరి ఆశల్లో ఎవరి అంచనాల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు, ఫలితాలు వచ్చాక సర్దుకుంటారు. అదే ప్రజాస్వామ్యం అంటే. విన్నర్ టేక్స్ ఆల్ అంటారు కదా, గెలిచిన వాడు మొత్తం తీసుకుపోతాడు. అదే majority system. First past ఫాస్ట్ పోస్ట్ సిస్టమ్ అంటుంటారు, ఫస్ట్ పాస్ట్ పోస్ట్, లేకపోతే ఈ ప్లూరల్టీ అని అంటుంటారు అమెరికన్ ఇంగ్లీష్లో అయితే కనుక, లేదా మెజారిటీ, కొంతమంది అయితే దాన్ని రకరకాల మెజారిటీని కూడా రకరకాలుగా అంటుంటారు. నేను అవన్నీ ఇప్పుడేం చెప్పదలుచుకోలేదు, కానీ ఎన్నికల వ్యవస్థలో మార్పులు చేయాలి అనేది కూడా ఉంది. అవన్నీ తర్వాత కదా. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆ నంది ఘోష్ వాళ్లకు ఘోష వాళ్ళకు నోటీస్ ఇచ్చారు. ఏమో నోటీస్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు, కడతారు, లేకపోతే వాళ్ళ మీద ఆంక్షలు నిషేధాలు కొంతకాలం పెడితే భరిస్తారు, వేరే పేరుతో తెరుస్తారు. అదంతా ఒక కథ. ఇప్పటికే తెలుగు ఛానల్స్ కూడా మొదలు పెట్టేసాయి. ఈయన నేను నాగన్న ఇది గురించి కూడా చెప్తున్నాను కదా, అంచనా మా అభిప్రాయం, మేము అలా భావిస్తున్నాం అంటున్నారు. దాన్ని ఎవరైనా ఆపలేరు కదా, అది అది జరుగుతూ ఉంటుంది.